মোদি মুখ বন্দিকাকে হ্যাপি বর্থে ఇన్ని క్యాండిల్స్ మీకు తొంభై ఏళ్ళు వచ్చాయే ఏంటి నాకు తొంభై ఏళ్ళు అంటే మరి నీకెన్ని ఏళ్ళే ఉంటాయి ఉంటాయి ఆంటీ వీళ్ళందరికీ ఏజ్ అయిపోతుంటే మీకు ఇంకా బాగా అయి ఉంటుందిగా మొన్న కోమాలో కూడా వెళ్ళొచ్చారు ఇంకా విల్ రాసుకున్నారా లేదా ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఏమో అలానా మాట్లాడేది ఊరుకోరా తను నిజమేగా చెప్పింది మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది వీళ్ళని అమరాయిస్తాన్రా కానీ ఇల్లైతే నీకే ఏంటో అర్థం కావట్లేదు నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టౌస్లో వేస్తూనే ఉన్నారు ఇప్పటిదాకా యూ సర్టిఫికేట్ ప్రయత్నం చేశాను ఇప్పుడు ఏ సర్టిఫికెట్ చూపిస్తా వద్దు సార్ శుభకార్యం జరుగుతుంది నో ఎక్స్ప్జన్స్ వద్దంటేనే పేల్చాలనిపిస్తుంది బ్రిటిష్ సైకోపత్ ఫ్యామిలీ సెక్సీ అవునా ఈ వయసులో సెక్సీ ఏంటి ఏదో మా ఆయన పుట్టినరోజు కొనిచ్చాడు కదా అని వేసుకున్నాను నేనేమో బాగోదనుకున్నాను నువ్వేమో బాగుంది అంటున్నావు బాగుంది ఏంటి వాడేవా ఇచ్చింది వాడే చాలా బాగుంది అది ఆడవాళ్ళ పర్ఫ్యూమ్ ఏం జరుగుతుంది యూ ఏంటి స్వర్ణాన్ని ముందు పెట్టుకున్నావా ఆ తర్వాత ఏం జరిగింది చూసావుగా తన హస్బెండ్ ని బెడ్రూమ్ కి తీసుకెళ్ళిపోయారు ఆ తర్వాత ఏం జరిగింది ఓకే నువ్వు బయలుదేరు నాకు చిన్న పని ఉంది నేను తర్వాత ఇంటికి వస్తాను సరేనా ఎక్కడికి వెళ్తున్నావు కాసా సాల్డ్ అరే కాసా సాల్డ్ నేను దింపేస్తారా లైఫ్ లో లేని రొమాన్స్ పేర్లు ఎందుకు లేండి కిషోర్ అని పిలవండి బాత్రూమ్ కి వచ్చాక మాట్లాడుకుందాం అది అది కావాలి రోల్ పేపర్ కాదు సార్ పేపర్ రోల్ ఇది సార్ మెత్తగా ఉంటుంది రాశిస్తావు తూర్చుకునేది కదరా సుట్టుకునేది సుట్టుకునేది ఉంటే కరువైపోతే కంచాయ్ ఎంచు సాయా ఎక్కు సార్ పోత హెల్లీస్ సార్ ఇక్కడ రమ్మారు మీకు ఇటెక్కడ కొనాల్సింది కరువే ఊరి నుంచి తీసుకొచ్చాను ఇది ఫ్లైట్లో వచ్చాహా రియో సెక్యూరిటీ దొబ్బుతారు మీరు పట్టుకోలేదా ట్రైల్ లైట్గా చెస్ట్ సార్ కంచాయ్ ఇక్కడ ఎల్లిగలు సార్ అదిగా దొరికితే బా అంతా లోపల వేస్తారు

리시브 दिस 패밀리 프롬 दिस 일리걸 인트루더스 키소라 키소라 బూట్ లోన గుండ్రైనే ఎక్కడో ఎట్టుకొడమంటే ఇదేరా ఐ 도ంట్ కేర్ అయినా అంటే ఏంటి చూస్తావా గా ఆ చూతాం గా చూడు ఇది 베스트 메디테이션 इज द సొల్యూషన్ ফর एवरी 애딕షన్ కిషోర్ ఇక్కడేం చేస్తున్నావురా పొయ్యి మీద పాలు ఉన్నాయి ఆపే ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంత పొగ తట్టుకోలేనంత మొదటిలోచిస్తున్నావు నువ్వు ఐ డోంట్ నో బట్ ఇట్స్ క్రేజీ నేనేదో చేద్దామనుకున్నాను గుర్తురా అట్లా టెస్టింగ్ టీం బర్లీ ఎందుకు ఏడుస్తున్నావే మర్చిపోయారా మరి మర్చిపోతే ఏడవడం ఎందుకు ఏడిస్తే గుర్తొస్తుందని కొట్ట తగలడితే తగలెట్టవు కానీ రా కిషోరా సాంబడు మిస్ అయిపోయాడు రా ఆడుంటే ఎన్ని నిజాలు కొడుకుని ఆడి పోసుకుంటావు ఆడి పోసుకున్నా ఆడించకుండా పోసుకున్నా నిజాలు నిజాలే అక్క నేను అంటుంటే నీకు పోడ్చుకోని ఆ పిల్ల ఆ పిల్ల ఆ అవంతిక అవంతిక ఓ అదన్ని స్మార్ట్లు అంటుంటే కసింత కూడా కోపం రాలేదేటక్క నీకు రా అమ్మాయి అమ్మాయి పాపం పాప కోపంతో సరిపోయింది ఆడి మీద కోపం అయితే మీ మీద చూపెట్టవే కక్క పైగా నువ్వు సైలెంట్ గా ఉండవు ఇది చెప్పు అందరూ పడుకున్నాక గదిలో తలుపేసుకుని కూర్చుని ఏడుతావు కదా చెప్పు మంచోడు మంచోడు అంటే మాంసం ఎక్కి దోల్లేడని ఇలాగే వదిలేశారనుకో పెళ్ళయ్యాక వాడి లాక్కుపోయి మీ కాకుండా చేస్తే అప్డేట్ చేస్తారా ఇలాగే నవ్వుతారా ఒక్కటి ఎడుస్తారా పొయ్యి మీద పాలున్నాయి కూర్ కోసం ఎదురు చూసి ఈదుకొక్కలా నిలబడి పోయా కుక్క కుక్కంటి అంటే గుర్తొచ్చింది రాఫుల్ ఆయన ఇచ్చి టు గో టు ది లూమ్ రైట్ అండ్ టికి ఐ డోంట్ నో నేను ఏదో చేద్దాం అనుకున్నానే గుర్తు రాట్లే సారీ కాకా వెళ్ళండి సార్ ఏడేమో అన్నమాట సార్ నేను వెళ్తానులే అమ్మో వాడు వెళ్ళిందంటే రెడ్గా ఉన్నాయి ఖచ్చితంగా కాంతి కొట్టుంటాడు ప్లేట్ ఏంటి ఆర్కోస్ కేర్ఫుల్ కేర్ఫుల్గా డీల్ చేయాలి సారీ సార్ నేనేదో తెలియక మీరు వెళ్ళండి సార్ మీరు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడండి సార్ నేను మాట్లాడటానికి మాట్లాడగల అదిగో మళ్ళీ సరే సార్ నేను ఒకటి రెండు మూడు అంటారు మీరు మూడు వెళ్ళిపోండి ఓకేనా ఒకటి మీరు ఒకటికే వచ్చారు ఒకటికే వస్తారు ఇక్కడికి